Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము. ప్రభువైన క్రీస్తు వారు మనలను విమోచించి ఉన్నాడు. విమోచన అనగా పాపపు ఊబిలోను పాపపు గుంటలోను పడి ఉన్నటువంటి మనలను తన స్వరక్తమిచ్చి విమోచన క్రయధనముగా మనలను కొని ఉన్నాడు. ప్రభు అయిన క్రీస్తు వారు మనలను నిజముగా కొనియున్నాడు తన రక్తమునిచ్చి విమోచన క్రయధనముగా. మనము మరణించుట, పాతాళములో పడుట ఆయనకు ఇష్టం లేదు కనుక మనలను అట్టి పాతాళము నుండి, సాతాను బంధకముల నుండి విడిపించుటకు మనలను తన రక్తమిచ్చి కొనియున్నాడు. మనలను సాతాను చెర నుండి విమోచించి ఉన్నాడు, రక్షించి ఉన్నాడు, విడిపించి ఉన్నాడు. కాబట్టి ఆయన మాట తప్పని వాడు, గొప్ప దేవుడు. ఈయన విమోచన క్రయధనముగా మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో మనము ఎదురు చూస్తూ ఉంటాము, మనుషుల ద్వారా, అధికారుల ద్వారా, స్నేహితుల ద్వారా, మన బంధువుల ద్వారా మనకు విమోచన కలుగుతుంది అని. కానీ అది వ్యర్థమే. ప్రభు అయిన క్రీస్తు వారు మాత్రమే విమోచన క్రయధనముగా తన రక్తమునిచ్చి మనలను కొని ఉన్నాడు. సాతాను బంధకముల నుండి విడిపించి మనలను పరలోక రాజ్యములో ఉంచుటకు నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడవద్దు అని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చి ఉన్నాడు. ఆమెన్. కాబట్టి మనము అనుకొనవచ్చును, ఈయన ఎవరు? నా కొరకు విమోచన క్రయధనముగా ప్రాణం పెట్టి నన్ను రక్షించిన ఈయన ఎవరు అని నీవనుకొనవచ్చును. ఈయన మన నిజ స్నేహితుడు, మన కొరకు ప్రాణం పెట్టిన ప్రాణదాత దేవుడు. కాబట్టి ఈ లోకములో మనము చూస్తూ ఉంటాము, మన స్నేహితులైన వారు మనలను మోసగిస్తారు. కానీ ఈయన నిజ స్నేహితుడు, మనతో ఉండి మనతో మాట్లాడే దేవుడు, మనలతో స్నేహము చేసి మనలను ఉన్నత స్థలములపైకి ఎక్కించు దేవుడు.
తన ప్రాణము సహితము మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. ఆయన స్నేహితులమైన మనము పాపపు ఊబిలో ఉన్నప్పుడు అట్టి పాపము నుండి విడిపించిన దేవుడు. అగ్నిలో నుండి మనము ఆర్తనాదములు చేయుచున్నప్పుడు మన చేతిని పట్టుకొని అగ్నిలో నుండి పైకి లేపిన దేవుడు. చివరికి మన కొరకు ప్రాణం పెట్టి మనలను బ్రతికించిన దేవుడు. మతముట్లతోనూ కులగజ్జితోనూ దుర్వ్యాపారముతోనూ పాపముతోనూ వ్యభిచారముతోనూ మనము పట్టబడి ఉన్నప్పుడు, సైతాను వాడి కబంధ హస్తములలో చిక్కించుకొనినప్పుడు ప్రభు అయిన క్రీస్తు వారే మనలను ఆదరించిన వాడు, మనలను రక్షించిన వాడు. విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చి మన స్నేహితుడు అని నిరూపించుకున్న నిజ స్నేహితుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఈయన తప్ప వేరొక్క స్నేహితుడు మనకు లేడు. ఎందుకంటే నిజ స్నేహితుడు తన స్నేహితుని కోసరము ప్రాణం పెడతాడు అనే వాక్యము నీవు చదివినట్లయితే ఈయన మన నిజ స్నేహితుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన నిజ దేవుడు కనుక విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టి మనలను విమోచించి ఉన్నాడు. భయపడకుడని మనకు ధైర్యము చెప్పి ఉన్నాడు. ఈయన మన నిజ స్నేహితుడై మన కోసరము ప్రాణము పెట్టి మనలను బ్రతికించిన దేవుడు కనుక ఈయన మనకు సంపూర్ణమైన బహుమానమిచ్చునుగాక. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధముగా మనము బహుమతులు పొందుతూ ఉంటాము. అవి సంపూర్ణమైనవి కావు. నీవు ఆ పని చేస్తే ఈ పని చేస్తే నీకు బహుమానం ఇస్తానని మనుష్య రీతిగా వాగ్దానములు చేస్తారు. కానీ అది నీకు సంపూర్ణమైనటువంటి బహుమానము కాదు. ప్రభు అయిన క్రీస్తు వారి యొద్దకు నీవు వచ్చినట్లయితే ఈయన సంపూర్ణమైనటువంటి బహుమానమిచ్చే దేవునిగా ఉన్నాడు. ఆ బహుమానము ఏ విధముగా ఉంటుంది?
తన ప్రాణమునిచ్చి విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చి నిన్ను విమోచించే దేవునిగా ఉన్నాడు. నీ భయమంతటిని తొలగించి నిన్ను ధైర్యపరిచే దేవునిగా ఉన్నాడు. నీ స్నేహితుడై నీతో ముచ్చడించి నీ నిమిత్తము ప్రాణము పెట్టిన దేవుడై ఉన్నాడు. కనుక ఈయన పరలోక రాజ్యములో మనకు సంపూర్ణమైన బహుమానమిచ్చే దేవునిగా ఉన్నాడు. నీకు సంపూర్ణమైన బహుమానము, సంపూర్ణమైన ఆశీర్వాదము, సంపూర్ణమైనటువంటి కృపలు నీకు కావలసి ఉన్నది. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారి యొద్దకు నీవు వచ్చిన ఎడల ఈయన నీకు సంపూర్ణమైనటువంటి బహుమానము ఇచ్చును. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆలోచన చేయండి, తర్కించండి, నిజదేవుడు ఎవ్వరు అని. నిజదేవుడు ఎవరు అని నీవు ఆలోచన చేసినట్లయితే ఈయన నీతో మాట్లాడి ఉన్నాడు. నీ యొక్క ప్రతి విధమైనటువంటి ఆలోచనకు సమాధానము చెప్పే దేవుడు. విమోచన క్రయధనముగా ఈయన నీ కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. ఈయన నిజ స్నేహితుడు, నీకు సంపూర్ణ బహుమానమిచ్చి నిన్ను పరలోక రాజ్యములో చేర్చే దేవునిగా ఉన్నాడు. ఆమెన్.